హలో అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈరోజు క్వశ్చన్ వచ్చేసి గుండెలో మంట తగ్గాలంటే ఏ పండు తినాలి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైంటీన్ ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ థర్టీ ఆన్సర్ వచ్చేసి అరటి పండు అరటి పండు తింటే గుంటెలో మంట తగ్గుతుంది సెకండ్ క్వశ్చన్ వచ్చేసి మొట్టమొదటి గడియారం ఏ దేశంలో తయారు చేయబడింది ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైంటీ ట్వంటీ ఆన్సర్ వచ్చేసి ఇంగ్లాండ్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి విమానంలో ఎన్ని ఇంజన్లు ఉంటాయి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైంటీ ట్వంటీ ఆన్సర్ వచ్చేసి నాలుగు ఇంజన్లు ఉంటాయి ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి తాజ్మహల్ ఏ నది ఒడ్డున ఉంది ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి వన్ టూ

యమునా నది ఒడ్డున ఉంది తాజ్మహల్ ఏ దేశ ప్రజలు మట్టి రొట్టెలు తింటారు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైంటీన్ ట్వంటీ హైతీ ప్రజలు హైతీ దేశం ప్రజలు మట్టి రొట్టెలు తింటారు ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి లైక్ చేయండి కొంచెం ఫస్ట్ టైం కదా అందుకని